సుస్వాగతం అన్న మృత్యుంజయ గారు, మాజీ మాజీ కరీంనగర్ శాసనసభ్యులు మృత్యుంజయం గారు కూడా సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, అలాగే హుజురాబాద్ హుజురా హుజురాబాద్ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంటు సభ్యులు జితేందర్ అన్న గారు మరియు చాడ సురేష్ రెడ్డి గారు, అందరినీ కూడా సాదరంగా సభ వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. ఇల్లంతకుంట ప్రజల కరతాళ ధ్వనులతోటి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి గట్టిగా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై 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 మాతా, జై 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 మాతా. ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే, ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. దయచేసి
దయచేసి.
రాజేంద్ర అన్న.